మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఆదేశాల మేరకు బజార్లోని పెద్ద హమాలీ ముఠా వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు గెల్లి రాజలింగు ఆధ్వర్యంలో మేడే సందర్భంగా టపాసులు కాల్చి అనంతరం జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా గెల్లి రాజలింగు మాట్లాడుతూ గత 138 సంవత్సరాల క్రితం చికాగో నగరంలో అప్పుడున్న కార్మికులు బానిసలుగా 20 గంటలు 12 గంటలు పనిచేసేవారని, కార్మికులంతా ఒక్కటై ప్రపంచం కార్మికులారా ఏకం కండి అనే నినాదంతో పోరాటాలు చేసి తమ తమ రక్తాన్ని చిందించి 8 గంటల పని హక్కును సాధించుకోవడం జరిగిందన్నారు. ఆ పోరాట ఫలితంగానే ఈ మేడేను ఒక పండగలా ప్రపంచ వ్యాప్తంగా కార్మికులు జరుపుకుంటున్నారన్నారు. ఈ కార్యక్రమంలో హమాలీ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గుంజినాక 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 ఆగురి గుంజినాకనే.
ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో హమాలీ సంఘం కార్మికులు మేడే సందర్భంగా ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. కనీసం 139 సంవత్సరాల క్రితం చికాగో నగరంలో కార్మికులు 20 గంటలు 12 గంటలు పనిచేసేవారు. అప్పుడు ఉన్న కార్మికులు మహిళలు అందరూ కలిసి పెద్ద పోరాటం చేసి రక్తం చిమ్మి 8 గంటల పని సంపాదించుకున్నారు. అదే రోజు ఈరోజు మేడే ఫస్ట్ రోజు కార్మికులంతా ఏకంగా ఉండి మేడేను ఘనంగా జరుపుకోవడం జరుగుతుందని కోరుకుంటూ నమస్కారం.